అధికారం మత్తులో ఆయన ఎట్లా తేలియాడుతున్నాడో చాలా స్పష్టంగా తెలంగాణ సమాజానికి కూడా అర్థమవుతూ ఉంది, కనబడుతూ ఉంది. మా పార్టీ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ, ఎమ్మెల్సీల ఇండ్ల చుట్టూ తిరిగి కండువాలు కప్పడంలో ఉన్నటువంటి శ్రద్ధ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో కానీ, నిరుద్యోగులను పిలిచి మాట్లాడడంలో కానీ ఏమాత్రం కూడా ఈ ముఖ్యమంత్రి కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కానీ ఎవరు కూడా చూపిస్తలేరు. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఇప్పుడే చాలా వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. సెక్రటరియట్ ఏరియా చుట్టూ మొత్తం, సచివాలయం చుట్టూ మొత్తం పోలీసుల రక్షణ, వేలాది మంది పోలీసులతో సచివాలయాన్ని వాళ్ళే దిగ్బంధించుకున్నారు. ఈ యూనివర్సిటీలు అన్నీ కూడా పోలీసుల నిర్బంధంతో, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, జేఎన్టీయూ కానీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ మొత్తం పోలీసుల నిర్బంధంతో ఆ యూనివర్సిటీలన్నీ కూడా అట్లనే తయారైపోయినాయి. ఏంది అసలు విషయం అంటే, వీళ్ళే గతంలో చెప్పినట్టుగా ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేసి వివిధ పోటీ పరీక్షలకు సంబంధించి, అది డిఎస్సి అయినా, గ్రూప్ 1 అయినా, గ్రూప్ 2 అయినా, గ్రూప్ 3 అయినా, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా జరిగే ఎగ్జామ్స్ అయినా, ఇతర డిపార్ట్మెంట్ల ద్వారా జరిగే ఎగ్జామ్స్ అయినా, వాటికి సంబంధించి ఒక జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలతో విడుదల చేసి సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, విత్ డేట్స్ మేము గెలిచిన తర్వాత ఫస్ట్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ ఆ మాటను వీళ్ళు నిలబెట్టుకోలేరు. గతంలో ఇదే అశోక్ నగర్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, ఆనాడు మధుయాష్కి గౌడ్ గారు, చాలామంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తిరిగి నిరుద్యోగులను కలిసి వాళ్ళతో మాట్లాడి అప్పటి మా ప్రభుత్వంపై అడ్డగోలుగా విమర్శలు చేసి నిరుద్యోగుల్లో, యువతలో ఒక రకమైనటువంటి ఆందోళనను, మా పట్ల వ్యతిరేక భావాన్ని ప్రేరేపించినారు. మరి ఇవాళ వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఆనాడు ఏవైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళని కలిసినప్పుడు కానీ, రాహుల్ గాంధీ వచ్చినప్పుడు కానీ, వీళ్ళ మేనిఫెస్టోలో కానీ, వీళ్ళ ఎన్నికల ప్రచార సభల్లో కానీ వాళ్ళకి ఏవైతే మాటలు చెప్పిండ్రో ఆ చెప్పిన మాటలు నిలబెట్టుకోకుండా ఇవాళ నిరంకుశంగా ఒక నియంతలాగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరును బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నది. మీరే చెప్పిర్రు మెగా డిఎస్సి వేస్తాము 25,000 ఉద్యోగాలతోని, టీచర్ ఉద్యోగాలతోని అన్నారు. ఇవాళ గ్రూప్ 2లో 2,000 పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇస్తామన్నారు ఆనాడు. గ్రూప్ 3లో 3,000 పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇస్తామన్నారు ఆనాడు. స్వయంగా నేను ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నా, మా వివేక్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అసెంబ్లీలో ఆనాడు సిఎల్పి నాయకులైనటువంటి భట్టి విక్రమార్క గారు గ్రూప్ 1లో 1:100 మెయిన్స్కి పిలవాలని చెప్పి ప్రభుత్వాన్ని, అప్పటి ప్రభుత్వాన్ని మమ్మల్ని డిమాండ్ చేసిండు. అసెంబ్లీ రికార్డ్స్లో కూడా అది ఉన్నది. కానీ వాళ్ళ మీరేం చేస్తూ ఉన్నారు? ఆనాడు మీ అవకాశం కోసం, మీరు గద్దెనెక్కడం కోసం నిరుద్యోగులను వాడుకొని యువతను రెచ్చగొట్టి పబ్బం గడుపుకొని ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుగా ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను పక్కన పడేసి వాళ్ళతో కనీసం చర్చలు జరపకుండా, మాట్లాడకుండా, వాళ్ళను పిలవకుండా ఇవాళ వాళ్ళను ఉగ్రవాదుల్ని చూసినట్టు చూస్తున్నారు. అరే ఏందా దుర్మార్గం? ఈ చల్లటి చలిలో మొత్తం వాన పడుతుంటే తెల్లారి 4 దాకా నిన్నగాక మొన్న అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో నిరుద్యోగులు ఆందోళన చేస్తే ఒక్క కాంగ్రెస్ నాయకునికి కూడా కనబడదా? ముగ్గురు నలుగురు దీక్షలు, నిరాహార దీక్షలు చేస్తే ఒక్క కాంగ్రెస్ నాయకుని కూడా కనబడకపోగా ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడు? వాళ్ళు ఒక్కరు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయితే లేరు, వాళ్ళు దీక్షలు చేస్తున్నారని మాట్లాడతారు. మోతీలాల్ అనే సోదరుడు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నట్టు, ఆయనకు హాల్ టికెట్ వచ్చినట్టు నిరుద్యోగులందరూ సోషల్ మీడియాలో పెట్టేసరికి నీ మూతి మీద దేనితో కొట్టినట్టయిందో ముఖ్యమంత్రి నువ్వే ఆలోచన చేసుకో. ఇంకా కొంతమంది గురించి ఏం మాట్లాడతాడు? వాళ్ళకు ఉద్యోగాలు లేవు కాబట్టి రాజకీయ నిరుద్యోగులు వాళ్ళు వాళ్ళకు ఉద్యోగాలు కావాలని వాళ్ళు దీక్షలు చేస్తున్నారని అవహేళన చేస్తూ మాట్లాడతారు. మరి నువ్వు కూడా గతంలో చేసినావు కదా, నువ్వు కూడా ముఖ్యమంత్రి ఉద్యోగం కోసమే చేసినావు అని అనుకోవాలా దీక్ష? నువ్వు కూడా గతంలో పోరాటం నిరుద్యోగుల తరపున కొట్లాడినావు కదా, మాట్లాడినావు కదా, నీ ముఖ్యమంత్రి ఉద్యోగం కోసం నిరుద్యోగులను వాడుకున్నావు అని చెప్పి ఇప్పుడు వాళ్ళు అనుకోవాలా? ఇక వీటికి పైపెచ్చు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారి శిష్యుడు మాట్లాడతాడు, వాళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు, బలిసి నిరుద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు, పోరాటాలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాట్లాడతారు. అంటే ఇవాళ వీళ్లకు కళ్ళు నెత్తికెక్కి, అధికారం మదం ఎక్కి, అహంకారంతో దుర్మార్గంగా వీళ్ళు నిరుద్యోగుల పట్ల చేస్తున్నటువంటి మాటలు, వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఇవాళ తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నది ఏంది? నిరుద్యోగులు డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలి. ఆగస్టు 5 వరకు డిఎస్సి పరీక్ష ఉండి ఆగస్టు 6 ఒక్కరోజు మాత్రమే గ్యాప్ ఉండి ఆగస్టు 7, 8 మళ్ళా గ్రూప్ 2 ఉంది అని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి నేనేమంటున్నా అంటే గ్రూప్ 1 పరీక్షల విషయంలో కానీ, గ్రూప్ 2 విషయంలో కానీ, గ్రూప్ 3 విషయంలో కానీ, డిఎస్సి విషయంలో కానీ వాళ్ళు కొంత వ్యవధి, ఉద్యోగాలకు సంబంధించినటువంటి పోటీ పరీక్షలు పెట్టొద్దు, నోటిఫికేషన్లు ఇవ్వొద్దని నిరుద్యోగులు మాట్లాడతలే. మేము ప్రిపేర్ కావడానికి సిలబస్ చేంజ్ ఉంటుంది కాబట్టి డిఎస్సికి ఒక రకమైన సిలబస్ ఉంటుంది, గ్రూప్ 2కి ఒక రకంగా ఉంటుంది, గ్రూప్ 1కి ఒక రకంగా ఉంటుంది. కాబట్టి కొంత మాకు వ్యవధి ఇవ్వండి ప్రిపేర్ కావడానికి అని నిరుద్యోగులు అడుగుతున్నారు. దాంట్లో తప్పేముంది? భేషజాలకు ఎందుకు పోవాలి ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వము? ఇంత అహంకారం ఎందుకు, ఇంత కండకవరం ఎందుకు మీకు? అంటే ఇప్పుడు ఏం ఎన్నికలు లేవనా? సమీప భవిష్యత్తులో ఎలాంటి ఎన్నికలు లేవు కాబట్టి ఇక వీళ్ళతోనేం కాదు, ప్రజలతోనేం కాదు, మేమేం చేసినా మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు లేరు, పట్టించుకునేటోళ్ళు లేరు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, గద్దెనెక్కినాం, పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని సీట్లు సంపాదించినాం, ఈ సమీప భవిష్యత్తులో ఏ ఎన్నికలు లేవు కాబట్టి ఎవరిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదనే ధోరణిలో ఇవాళ పుండు మీద కారం చల్లినట్టుగా రెచ్చగొట్టే విధంగా ఈ ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మాట్లాడుతున్నారు. ఇవాళ సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగ నాయకులను ఇళ్లకు పోయి అరెస్ట్ చేస్తూ ఉన్నారు, యూనివర్సిటీలో హాస్టళ్లకు పోయి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. తర్వాత మొత్తం సచివాలయాన్ని పోలీసులు వేలాది మంది పోలీసులతో దిగ్బంధించారు, యూనివర్సిటీలన్నీ దిగ్బంధించారు.